Y C P daily updates, Y C P ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న Y S R Congress party social media channel కి స్వాగతం.
జోహార్ ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మహనీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడంతో పాటుగా ఆయన దేశానికి చేసినటువంటి సేవలు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి తీరుతెన్నులు, తుపాకీ కాల్పులకు భయపడకుండా వెరవకుండా గుండెను సైతం చూపి ఆ రోజున దేశంలోనే, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆయన చూపినటువంటి తెగు తెగు కానీ సాహసం కానీ స్వాతంత్ర ఉద్యమ చరిత్రలోనే ఆయన చిరస్మరణీయుడిగా మిగిలినటువంటి పరిస్థితులు కూడా ఇవాళ చూస్తూ ఉన్నాం. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆంధ్ర కేసరిగా అభిమానంగా, ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన్ని అందరి హృదయాల్లో కూడా చిరస్మరణీయుడిగా ఉంచుకున్నటువంటి పరిస్థితులు. ఆయన ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి భూ సంస్కరణలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆయన పరిపాలనా తీరు కానీ ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి పేద ధనిక వర్గాల మధ్య వ్యత్యాసం ఉండకూడదనే ఆలోచనతో ఆయన కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ ప్రారంభించిన రోజు నుంచి, అదేవిధంగా పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఈ రాష్ట్రంలో ఆయన పరిపాలన చేసినటువంటి కాలంలో కూడా ఆ మహనీయుడు త్యాగాలని, ఆ మహాను ఆ మహనీయుడు ఆచ ఆచరించినటువంటి ఆశయాల్ని, అదేవిధంగా పరిపాలనని ముందుకు తీసుకువెళ్లే ప్రక్రియలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రభాగాన ఉన్నటువంటి పరిస్థితులను ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటూ ఒకటైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆ మహానుభావుడు ప్రకాశం పంతులు గారు ఆశించినటువంటి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ముందుకు సాగుతుందన్న అంశాన్ని ఈ సందర్భంగా చెబుతూ విష్ణు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి, అలాగే మనందరికీ మార్గదర్శకులు ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అప్పిరెడ్డి గారు, అలాగే పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాతోటి కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ప్రకాశం పంతులు గారి గురించి ఆయన పక్కనే ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో జన్మించినటువంటి నేత. ఆయన ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు. స్వాతంత్ర సంగ్రామంలో భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో గాంధీ గారితో కలిసి పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. మొదటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆయన స్వాతంత్ర సంగ్రామంలో ఏ రకంగా పోరాటం చేశారంటే తన ప్రాణాలని సైతం లెక్క చేయకుండా సైమన్ కమిషన్ గోబ్యాక్ అని చెప్పని, అలాగే సహాయ నిరాకరణ ఉద్యమంలో కానీ, క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ అనేక ఉద్యమాల్లో ముందుండి పోరాటం చేసినటువంటి ధీశాలుడు మన ప్రకాశం పంతులు గారు అని చెప్పి. ఆయన చాలా ధనవంతుడు, చాలా బారిస్టర్గా విదేశాలకు వెళ్ళి చదువుకుని తనకున్నటువంటి యావదాస్తిని ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం ఖర్చు పెట్టి చివరికి కటిక దారిద్ర్యాన్ని కూడా అనుభవించినటువంటి వ్యక్తి ప్రకాశం పంతులు గారు. ఆయన అన్ని పరిపాలనలో తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ అన్నీ కూడా మహిళల కోసం, అలాగే మంచి పరిపాలన అందించడం కోసం, అలాగే సామాజిక న్యాయం కోసం ఏదైతే ఆయన ఆశయాలు, ఆయన లక్ష్యాలు ఉన్నాయో దాన్ని తూచా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి అడుగులో అడుగు వేస్తూ ముందుకు సాగుతూ మంచి పరిపాలన అందించినటువంటి కార్యక్రమాన్ని మనం చూసాం.